నట జీవితం అన్నా నట జీవితం తెర వెనుక పడుతున్నటువంటి నటుల కష్టాలన్నా ఎంతో ఎక్కడో చిన్న అటాచ్మెంట్ అండ్ ఎమోషనల్ ఫీలింగ్ ఇందాక మా అమ్మాయి సుమ చెప్పినట్టు తను ఎంత ప్రౌడ్గా గర్వంగా చెప్పిందంటే నేమ్ ఐఎమ్ ది ప్రొడక్ట్ ఆఫ్ స్టేజ్ అని నాటకం నుంచి వచ్చానని చెప్పుకోవడానికి ఈ రోజుల్లో కొంచెం హెజిటేట్ చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారని నాకు తెలుసు నేను నాటకాలు వేసుకునేవాడు అనే అనేవాళ్ళు పూర్వం నాటకాలు వేసుకునే వాళ్ళ గురించి బట్ వన్ థింగ్ ఆర్ట్ ఈస్ లాంగ్ లైఫ్ ఈజ్ షార్ట్ మనం ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు బట్ చివరి వరకు మిగిలిపోయేది శ్రీకృష్ణదేవరాయలు బతుకున్నాడు అంటే అష్టదిగ్గజాల వల్ల రాజరాజ నరేంద్రుడు బతుకున్నాడంటే నన్నయ్య వల్ల ఇలా మహానుభావులందరూ మహారాజులు బతికున్నారు అంటే వాళ్ళు పెంచి పోషించినటువంటి కళలు కళాకారులు కవుల వల్ల అటువంటి కవులు పుట్టినటువంటి దేశం మన భారతదేశం అటువంటి కవులు కళాకారులు ఉన్నటువంటి దేశం మన దేశం కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి కళాకారుల యొక్క జీవితాల గురించి ఇందాక నాటక పరిషత్తు గురించి చెప్పారు వాళ్ళు జస్ట్ ది డెడికేటెడ్ దే లైఫ్ ఫర్ ది సేక్ ఆఫ్ స్టేజ్ రంగస్థలం కోసం రంగస్థలం మీదనే తండ్రి కొడుకులు వాళ్లే రాముడు రావణాసురుడు వాళ్లే అన్ని రకాలైనటువంటి విభిన్నమైన పాత్రని పోషించి అలా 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 చేతిలో పట్టుకుని ఆ వెలిగిపోతున్న అంటే ఆరిపోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి రంగస్థలాన్ని ఇవాళ్ళ వరకు వెలిగిస్తూనే ఉన్నటువంటి ఆ మహనీయ కళాకారుల యొక్క హృదయాలకి శిరస్సు వంచి పాదాభివందన చేస్తున్నారు అది కళాకారుల వరకు సంబంధించింది ఇందాక మిత్రుడు లక్ష్మీ భూపాల్ చెప్తూ ఒక మాట అన్నారు రంగస్థలం ఐ మీన్ రంగమార్తాండ సినిమాలో చాలా బాగా యాక్ట్ చేశారు బ్రహ్మానందం గారు అంటూ ఒక మాట చిన్నది యథాలాపంగా వదిలేశారు ఆయన ఏంటంటే ప్రకాష్ రాజ్ గారి కంటే కూడా బాగా యాక్ట్ చేశారు అని అది నేను దాన్ని మెన్షన్ చేయకపోతే దాన్ని నేను అంగీకరించినట్టు అవుతుంది ప్రకాష్ రాజ్ ఇస్ ఎ బోర్న్ ఆర్టిస్ట్ అంతటి మహానటుడు అతను నటుడుగా అంతటి ఉన్నత శిఖరాలను అందుకున్నటువంటి అతనిలో ఉన్నటువంటి ప్రతి అణువు యాక్ట్ చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి మనిషి ఆర్టిస్ట్ అటువంటిది వాళ్లతో పోలిక కాదు నేను ఇది జెన్యున్గా చెప్తున్న మాట ఏదో మొడెస్టీగా చాలా మంచివాడిని అనిపించుకోవటం చెప్పే మాట కానే కాదు రంగస్థలం సాక్షిగా చెప్తున్నాను ఆ రోజు ఒక కృష్ణవంశీ కానీ ఒక ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు వాళ్ళిద్దరూ ఎందుకు నా దగ్గరికి రావడం అది నా గొప్పతనం కాదు వాళ్ళ సంస్కారం వీడి దగ్గర ఈ టాలెంట్ ఉంది అని వాడిని పట్టుకుని తీసుకొచ్చి నన్ను అలా పెట్టి మౌల్డ్ చేసి చూపించినటువంటి విధానంలో అఫ్కోర్స్ అలాని నేను చేతగానే ఆర్టిస్ట్నేం కాదు ఐ గాట్ మై ఓన్ టాలెంట్ యాజ్ అన్ ఆర్టిస్ట్ కానీ దాన్ని పైకి ఎలివేట్ చూపి చూపించగలిగినటువంటి వాళ్ళు ఈ రంగమార్తాండ అనేటువంటి సినిమా విషయం ఇప్పుడు అప్రస్తుతమైన ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే రంగమార్తాండ గురించి ఈ సినిమా అంతా రంగస్థలం గురించే రంగస్థలంలో ఒక్కొక్కటి ఆలోచిస్తుంటే ఎంతమంది కళాకారులు మధ్యాహ్నం గబగబా గబా ఇక్కడొక ఇక్కడొక నాటకంలో ఒక వేషం వేసి మళ్ళీ పది గంటల నుంచి బయలుదేరి ఇంకో తోటికి వెళ్ళి ఇంకో పరిషత్తులో నాటకం వేసి అక్కడి నుంచి లారీలు పట్టుకుని వెళ్ళిపోయి నాటకాలు వేసినటువంటి ఇంతటి ఇప్పుడు మనం స్వతంత్రం వచ్చింది ఆగస్టు ఫిఫ్టీన్త్ అనుకుంటాం స్వతంత్రం ఎక్కడొచ్చిందంటే ఎంతోమంది త్యాగధనుల యొక్క ఒక దీని సమాధి మీద నుంచి పుట్టినటువంటి అద్భుతమైన వృక్షాలు ఇవాళ మన స్వాతంత్రం అలాగే ఈ రంగస్థలం మీద ఎంతోమంది కళాకారులు పుట్టారు పొయ్యారు పుట్టారు పొయ్యారు కానీ ఈ రంగస్థలం మీద ఉన్నటువంటి కళాకారుడిని బతికించేటువంటి శక్తి ఒక్క కళాకారుడికి మాత్రమే ఉంది